Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. గత 3 రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు మళ్ళీ భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 2,210 రూపాయల పెరుగుదల నమోదు చేసి 70,040 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 2,700 రూపాయల పెరుగుదల నమోదు చేసి 85,600 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 2,940 రూపాయల పెరుగుదల నమోదు చేసి 93,380 రూపాయల దశలు అవుతూ ఉండగా, 1 కేజీ వెండిపై 2,000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,04,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఏ విధంగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి.